Hello foodies, welcome to our channel. Bachelors కూడా ఎంతో ఈజీగా తయారు చేసుకునే టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు అయితే చూద్దామా. దీనికోసం మనం ముందుగా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తిరగమాత గింజలు వేసి అవి చిటపట అన్న తర్వాత అందులోనికి రెండు నుండి మూడు ఎండుమిర్చిని రెండు చీలికలుగా చేసుకొని వేసుకోవాలండి. ఎండుమిర్చి బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు నుండి మూడు ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని ఈ ఆయిల్లోకి యాడ్ చేయాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి రెండు నుండి మూడు రెబ్బల కరివేపాకును వేసుకొని అది కూడా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయాలండి. ఇలా ఉల్లిపాయలు ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులోనికి ఒక table spoon ginger garlic paste add చేసి అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనికి నాటు టమోటాలను ఒక హాఫ్ కేజీ దాకా తీసుకొని వాటిని సన్నగా తరుక్కొని ఇందులోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. నార్మల్గా మనం నాటు టమాటాలను యూజ్ చేసే పని అయితే చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అవి సహజంగానే పుల్లగా ఉంటాయి. కానీ హైబ్రిడ్ టమాటాలను యూజ్ చేస్తుంటే అందులోకి కొంత చింతపండు అనేది వేసుకోండి, లేకపోతే పులుపు అనేది మిస్ అయిపోతుంది. సో ఇలా టమోటాలు మగ్గిన తర్వాత అందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టే రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల కారాన్ని యాడ్ చేసి వీటిని బాగా మగ్గనివ్వాలి. ఈ కూర మగ్గేటప్పుడు రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలబెడుతూ ఉండాలండి. ఎందుకంటే ఇందులో మనం వాటర్ యాడ్ చేయకుండా ఉండడం వలన అడుగు అనేది అంటుకోకుండా ఉండాలంటే మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. ఈ టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత లాస్ట్లో ఇందులోకి ఒక table spoon garam masala add చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాలు మగ్గిన తర్వాత ఈ tomato curry అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే tomato curry అనేది రెడీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.